Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే కొత్త టాపిక్ అండి. జీవితం ఇంతటితో అయిపోయిందా అని, లేదంటే ఇంకా ఉందా అన్నది, అది ఎప్పుడు మొదలు పెట్టాలి అని. అయితేనండి ఇది ఒక్కళ్ళకి కాదండి, హోమ్ మేకర్స్, ఇంట్లో ఉన్న గృహిణులకి, తర్వాత ఉద్యోగం చేసే వాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి, వీళ్ళకి కంపల్సరీగా అందరికీ కావాల్సిందేనండి. ఇది విన్నాం అనుకోండి, మన జీవితం నిజంగా కదా, ఏంటి ఇంత టైం వేస్ట్ చేస్తున్నామా, ఇంత వ్యర్థం చేసుకుంటున్నామా, అర్థం చేసుకోలేదా, ఇన్ని రకరకాల డౌట్లు వస్తాయి. కాబట్టి ఆ డౌట్లన్నీ క్లియర్ చేసుకునేదే ఈ వీడియో. తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. చాలామంది రకరకాల ఆలోచనలతోటి, రకరకాల మాటలతోటి అనుకుంటాం. ఇప్పుడు అంటే ఎవరో డిస్కస్ చేసుకుంటూ ఉండరు కదా, ఇప్పుడు ఇప్పుడు ఏం చేయగలము అని మన నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు. చెయ్యొచ్చు, ఏం కాదు, ఎందుకు చేద్దాం, ప్రయత్నం చేద్దాం అని ప్రోత్సాహపరిచే వాళ్ళు ఉంటారు. ఎప్పుడైనా జీవితంలో ఇటు అటు రెండు నెగిటివ్ పాజిటివ్ రెండు జరుగుతూ ఉంటాయి కదా. అలా ఇది మనం మొదలెట్టడానికి మానడానికి, మన అడ్డం రావడానికి ఎవరు కారణం అండి? మన మనసే మనకి అడ్డం వస్తుంది. తర్వాత బయట వాళ్ళు ఏదో క్రిటిసైజ్ చేస్తారేమో కానీ చేస్తారేమో అని భయానికి మనం ముందు మొదలు పెట్టాం, భయపడుతూ భయపడుతూ ఉంటాం. అలా కాదు, మన మనసుకి మనం గట్టిగా నచ్చజెప్పుకొని మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. చాలామంది అనుకుంటారు ఈ వయసులో మనం మొదలెట్టలేమేమో, మనం ఏమీ చేయలేమో అని. అలాంటి అనుకునే వాళ్ళకి అవసరమేనండి ఈ వీడియో ప్రత్యేకంగా నేను చేస్తున్నది. ఎందుకంటే నేను కూడా పెద్ద వయసులోనే యూట్యూబ్ మొదలెట్టాను, బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యి రెండు ఛానల్స్ని నేను నడుపుకుంటున్నాను. అంటే ఈ బ్రహ్మాండం ఓ లక్షల డబ్బులు వచ్చాయా మీకు, లేదంటే ఏడు కోట్ల డబ్బులు వచ్చాయంటే ఇవేవి కావండి. నా మానసికంగా తృప్తి ఉంది, నాకున్న మాట చాతుర్యాన్ని నేను ఈరోజు ఇలా ఉపయోగించుకున్నాను. ఇన్నాళ్ళు నేను మాట ఎప్పుడూ మాటలు మాట్లాడతాను, ఇన్నాళ్ళు పనికిరాని మాటలు మాట్లాడాను. ఇప్పుడు నాకు అనిపిస్తుంది నేను అవసరమైన మాటలు మాట్లాడుతున్నామో నలుగురితో సరదాగా. అంటే ఇది అవసరము అన్నట్టే నాకు అనిపించినందుకు అవసరం, మీకు అవసరం కాకపోతే దానికే ఉంది, టేక్ it easy అండి. కానీ నాకు అనిపిస్తుంది అనమాట. ఇలా నేను మొదలుపెట్టాను. అందుకే మీ అందరికీ కూడాను అలా ధైర్య మనసు అడ్డం చెప్పింది అనుకోండి, ధైర్యం చెప్పేసి మీ పని మీరు చేసుకుంటూ మా వయసుతో సంబంధం లేకుండా మొదలు పెట్టండి. ఏ పనిలో అన్నా అయితే సక్సెస్ అవుతాం, లేకపోతే ఇలా కంటిన్యూ అవుతాం. నేను సక్సెస్ అయ్యాను అంటే నా నా దృష్టిలో నేను చాలా నాకు తృప్తే, చాలా సక్సెస్ అయ్యాను. పదిహేను వేల మంది సబ్స్క్రైబర్స్ తోటి, పదిహేను మంది ఇంకా ఎక్కువ మంది ఫాలోవర్స్ తోటి నేను ఉన్నాను. చాలు. ఏ లక్షలు ఎవరో లక్షలు వచ్చే వాళ్ళతో ఉన్నారని నేను లక్షలతో వెళ్ళిపోయి కాంపిటీషన్ చేయనండి. నా నా వయసుకు తగ్గట్టు, నా చెట్టుకి ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు నాకు ఎంత శక్తి ఉందో అంత వీడియోలు చేసుకుంటూ వెళ్తున్నాను. అలాగే వాళ్ళ ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, మీది మీకే, మీరు ఎంత చేయగలరు, ఏమిటి చేయగలరు అది చెయ్యండి. నచ్చిందా అందరికీ మరోసారి చెప్పండి, నచ్చలేదా మీలో మీరు చేసుకోండి, మానేయకండి. వాళ్ళకి నచ్చలేదని మీ మీ పని మీరు మానేయకండి. చేయగా చేయగా తినగా తినగా వేపాకు తీయగా ఉండును అన్నట్టు చేయగా చేయగా వాళ్ళకి కూడా మీ యొక్క అభిరుచులు బాగా తెలుస్తాయి. తర్వాత తర్వాత వాళ్ళు మీకు ఫాలో అవుతారు, మిమ్మల్ని మెచ్చుకోవచ్చు, ఏమన్నా చెయ్యొచ్చు. అంతేకాని భయం వేసేసి అక్కడదే అక్కడే ఆపేసి జీవితాన్ని ఆపు.
ఏంటంటే ఇవాళ ఇందులో ఇంకో టాపిక్, మనకు మనమే చెప్పుకునే నమ్మకాలు కొన్ని ఉంటాయి. మన మీద మన నమ్మకం అవచ్చు, లేకపోతే చేతస్థాలు అవ్వచ్చు కదా. ఎన్నో నమ్మ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది, ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. అవి ఎవ్వరూ నమ్మరు. మనం ఏమైనా చెప్పామనుకోండి, పెద్దవాళ్ళు లాంటి వాళ్ళము, ఇప్పుడు ఎవరు చూస్తున్నారు అని మన ఎగతాళి చేసేవాళ్ళు. ఇలాంటివన్నీ ఏంటంటే నమ్మకం మీద మన పని మనం సాధించుకుంటూ ముందుకు ఎలా వెళ్ళాలి, మన మీద మన నమ్మకం పెంచుకోవాలి, మన మన చేదస్తాలు, మన నా సెంటిమెంట్స్, ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి. అందరూ బయటికి చెప్పుకోరు, కొంతమంది బయటికి చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. మన సెంటిమెంట్స్ మనకు ఉంటాయి. ఆ సెంటిమెంట్స్ మనం ఫాలో అయిపోతూ వెళ్ళడమే. ఎవరో వెక్కిరిస్తారు, ఎవరో చేస్తారంటే వాళ్ళు వదిలేయడమే, మనం లీవ్ it అంతే. మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్ళడమే అంతే. మనం అనుకుంటాం, మనం ఏం చూసి ఏం చేసినా ఇప్పుడు ఎవరు నమ్ముతారు నన్ను, నేను చేసింది ఎవరు చూస్తారు, నా కష్టాలు ఎవరు వింటారు, ఇలాగ అనుమానం పడుతూనే ఉంటాం. కానీ దానికి కారణం ఏంటంటే మన మనసే మనకి పెద్ద శత్రువు అండి. ఎవరో బయట శత్రువులు మనం ఎంచకూడదు. ముందు మన మనసుకి మనం నచ్చ చెప్పుకోవాలి. మన మనసే మనకి పెద్ద శత్రువు అవుతుంది. ఆ శత్రువు నుంచి మనం జయించామంటే అన్నిటి నుంచి మనం జయించగలుగుతాము. ఫస్ట్ అంటే ఏంటి, మన మనసును మనం జయించుకోగలం. కొన్ని కొన్ని అండి మన గురించి మనం చెప్పుకుంటాం అంటే చాలా శక్తివంతంగా ఉంటాయి. మనం చెప్పే మన నిజాలను మనం మనకి మన మన గురించి మనం ఎక్కువగా చెడు చెప్పుకోవడం ఉండదు ఎక్కువగాను. మొదటిది. రెండోది, గొప్పలు కూడా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టే చెప్పుకుందాం జీవితంలోని. ఎంత శక్తివంతంగా ఉంటాయి ఆ మాటలు. కానీ అప్పుడు మిగిలిన వాళ్ళకి అది అనుకోవచ్చు, అబద్ధం అనుకో. కానీ అలాంటి మాటలు మన జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తాయన్నమాట. ఉదాహరణ అండి, మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి మీ మనసులో, నన్ను ఎవరు నమ్మరు, నా మాటలు ఎవరు నమ్మరు, నా నమ్మకాలను ఎవరు నమ్మరు, ఇలా రెండు మూడు ప్రశ్నలు వేసుకోండి. అది అది మీకు నెగిటివ్గా అర్థం వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళి ఏ పని చేయగలరా? చేయలేరు. ఎందుకంటే మీ మీద మీకు నమ్మకం పోతున్నది, అందుకు చేయలేరు. అలా కాకుండా నేను చెయ్యగలను, అవును నన్ను నమ్ముతారు, నాకు చాలామంది ఉన్నారు కదా, నమ్ముతారు, నేను చెప్పిన వింటారు, ఇలాగ ఏదన్నా మీరు పాజిటివ్గా ఆలోచించుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీరు జీవితంలో ముందుకు వెళ్ళి కొత్త కొత్త పనులు చేయడానికి ఉత్సాహంగాను ముందుకు సాగుతూ. నెగిటివ్గా ఆలోచించి ఏం చేస్తాం, మన మనసే మనకు పెద్ద శత్రువు అని చెప్పాను కదా. అలాగే మన పాదాలకి మనమే బంధనం వేసుకుంటాం. అంటే మన పనులు ఏవి చేయకుండా మనకి మనమే ఆపేసుకుంటూ ఉంటాం అనమాట. వాళ్ళేమనుకుంటారు, వీడేమంటారు, నెగిటివ్గా మాట్లాడతారు మాట్లాడతారండి. నెగిటివ్ మాట్లాడేవాళ్ళు ఉంటారు, పాజిటివ్ మాట్లాడేవాళ్ళు ఉంటారు. ఎవరికైనా ఇప్పుడు మనకే కాదు, ఏ ఏ వ్యక్తికైనా భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి మంచి చెడు రెండు ఉన్నట్టే. అవతల వాళ్ళు చూసేవాళ్ళు కూడాను మంచిని కూడా చెడుగా చూస్తారు కొంతమంది, చెడుని మంచిగా చూస్తారు కొంతమంది. అది ఇష్టమైన వాళ్ళని బట్టి, వాళ్ళ మన వాళ్ళ అవతల వాళ్ళు చూసే మనస్తత్వం బట్టి ఉంటుంది. అది మనం లెక్క చేయకూడదు. మన మనస్సుని మనం కరెక్ట్గా పాజిటివ్గా ఆలోచించగానే మన మీద మన నమ్మకం పెట్టుకొని ముందుకు సా దీనికి నిజ జీవితం కథ ఉందండి, శాంతమ్మ గారి కథ అని. ఆ కథ చెప్తాను వినండి, విన్న తర్వాత మిగిలిన మాట. శాంతమ్మ గారు అన్నవిడ యాభై ఐదేళ్ళ గృహిణి. ఆవిడకి ఏంటి అయిపోయింది, భర్త రిటైర్ అయిపోయాడు, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఎక్కడ వాళ్ళు అక్కడ అయిపోయారు. ఈవిడికి ఇంక ఇప్పుడు నా జీవితం ఏమిటి, నేను ఏమిటి చెయ్యాలి, ఏమిటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. ఈవిడికి ఏవో కొంచెం టాలెంట్లు ఉంటాయి, ప్రతి మనిషిలో టాలెంట్ ఉంది. ఆవిడకని నేను అన్ని ఎప్పుడు చెప్తాను, మనిషికో రకమైన టాలెంట్, అందరికీ ఒకటే టాలెంట్ ఉండదు, అందరికీ మాట్లాడాలనే ఉండదు. కొంతమంది కుట్లు వేయచ్చు, కొంతమంది పాటలు పాడచ్చు, కొంతమంది పద్యాలు చెప్పచ్చు. మొహమాట పడిపోయి ఉండిపోతే ఎప్పుడూ ఏది చేయలేం. మొదట్లో నా వీడియోలు చూడండి, నేను ఏం చాలా భయపడుతూ మాట్లాడేదాన్ని. మాధురి టెక్ ఛానల్ ఆవిడ నాకు చాలా ధైర్యం నోరుపోసింది, మీరు చెయ్యండి, మీరు చేయగలరు, మీ మాట బాగుంటుంది, చెయ్యండి చెయ్యండి అని ఆవిడ ఉత్సాహపరబట్టి నేను చేస్తున్నాను. అందుకని మన మీద మన నమ్మకం, ఎవరో ఒకళ్ళు ఒక్కళ్ళు ప్రోత్సాహం ఇచ్చినా చాలండి. నాకు ఆ ఒక్క మనిషి ప్రోత్సాహంతో నేను ముందుకు బయలుదే ముందుకు వచ్చాను, చేయగలుగుతున్నాను. ఈరోజు ప్రతి వీడియో కొత్త కొత్త టాపిక్స్ వెతుక్కొని ఇలా ఈజీగా మాట్లాడగలుగుతున్నాను అంటే కేవలం మాధురి అనండి. అమ్మాయి చిన్నమ్మాయి ఏ కానీ చాలా మంచి సలహాలు ఇస్తుంది, నాకు చేసింది. నేను ఈరోజు ముందుకు రావడానికి ఆవిడే కారణం కూడా, నా అమ్మాయే కారణం. ఆవిడే అనుకో మన మీద మన నమ్మకం పెట్టాలి. ఆవిడ కూడా అలాగే భయపడుతోంది. ఇప్పుడు నేను నాలో ఇంత టాలెంట్ ఉంది కదా, నేను చెయ్యగలనా, చేస్తే నేను నాకు టాలెంట్ ఉందని నమ్ముతారు ఎవరన్నాను, నాకు ఎవరన్నా ప్రోత్సహిస్తారా, నన్ను ఎవరన్నా ఎంకరేజ్ చేస్తారా లేదా అని ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఆవిడ ఏంటంటే పెద్దగా చదువుకోలేదు, చిత్రాలు బాగా గీయగలదు అనమాట. ఫొటోస్ అవిను బాగా మంచిగా గీయ ఫోటో చిత్రాలు వేయగలదు. అయితే ఆవిడ ఏం చేసింది, వీళ్ళందరినీ అడగడం ఎందుకు, ముందు నాకు నేను చేసుకుందామని మెల్లిగా తనేంటి తనకి తనే ప్రోత్సహించుకుంటూ తనకి తనే నేను చెయ్యగలను నమ్మకం తన మీద తను పెట్టుకొని ఫోటోలు వేయడం మొదలెట్టింది. అలా ఒకటి రెండు మూడు కొంత స్టార్టింగ్లో ఎవరైనా చేయగా చేయగానే ఆఖరికి ఒకసారి ఒక వీడియో కొన్ని కొన్నాళ్ళు వేసారు, ఒక టెన్ కే ఫాలోవర్స్ ఇవిడికి వచ్చారు. అప్పుడు ఆవిడ మీదకి ఆవిడ గట్టి నమ్మకం ఏర్పడింది, అబ్బా నేను చెయ్యగలను అయితే నా వేస్తూ వేస్తూ యూట్యూబ్లో పెట్టింది, ఫేస్బుక్లో పెట్టింది, ఎన్నిట్లోనో పెట్టి ఆవిడ టాలెంట్ చూపించు, ఆవిడ సత్తా చూపించుకుంటూ ఎంతో రాణిస్తూను, ఎంత యాభై దాటిన తర్వాత అరవై ఏళ్ళ దగ్గరికి వచ్చిన వయసులోని ఆవిడ ఇవన్నీ చేసి ఆవిడ చిత్రాలు అలాగే ఆవిడ వేస్తున్న బొమ్మలు కూడా అలాగే అమ్ముడైపోతూను ఆవిడ బోల్డంత ఆదాయం వస్తున్నది. ఆవిడ ఆదాయం ఆవిడే చూసి ఆశ్చర్యపోతుంది, అవునా ఇంత బాగా అమ్ముడవుతున్నాయి, నాకు ఇంత ఆదాయం వస్తుందని. ఎవరికైనా కొంచెం మనసులో కొంచెం సంతోషం, చిన్న గర్వం వస్తుంది కదా, ఆవిడ అంత హ్యాపీగానే ఫీల్ అవుతుందండి. చూసారా, ఆవిడ వయసుతో సంబంధం ఉందా లేదు కదా. ఆవిడ ఏమనుకుంది, నన్ను ఎవ్వరూ నమ్మరు, నాతో ఎవరు నాకు టాలెంట్ లేదనుకుంటారు, ఇప్పుడు చెప్తే వెక్కిరిస్తారేమో అని తనలో తను కొన్న రోజులు ఆలోచించి తనకు తను తన తన్ని తనుగా నెగిటివ్గా ఆలోచించుకుంది కదా. కానీ ఇప్పుడు ఆవిడ ధై మళ్ళీ ధైర్యం చేసి తన మీద తన నమ్మకం పెట్టుకొని ధైర్యం చేసి చిత్రాలు వేసిందా. ఇప్పుడు స్కూళ్ళ వాళ్ళు, కాలేజీల వాళ్ళు, లేకపోతే ఎక్కడెక్కడ వాళ్ళు ఆవిడ టాలెంట్ చూసి ఆవిడ చిత్రాలు చూసి పిలుస్తున్నారు ఆవిడ, మా దగ్గరికి వచ్చి వేయండి, మాకు ఇవి కావాలి అవి కావాలంటే ఆవిడకి అంత బిజినెస్ పెరిగిపోయింది. చూసారా, ఎప్పుడైనా కూడా మన మీద మన నమ్మకం ఉంటే ఏదైనా సాధించగలం. మనం అనుకుంటాం ఇప్పుడు ఎవరు నమ్మరు, ఇప్పుడు ఎవరు చూస్తారు అనుకునే మాటలండి. ఇలాగ మా అలాంటి స్టోరీలు విన్నారనుకోండి, ఆటోమేటిక్గా మీ అందరికి కూడా మీ మీద నమ్మకం వచ్చి మీరు పనులు మొదలెడతారు. ఇవేవి వెనక వెనకడుగు వేయకండి. అది విని ఇవి కొంతమంది అనుభవాలు విన్నాక ఎంతమందిలోనే మార్పు వస్తుందని నాకు నేను అనుకుంటున్నాను. అద్దంలో మనం మనం చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, బాగా చూసుకుంటే బాగా కనిపిస్తాం. నాకు ఇక్కడ బాగోలేదు, బుగ్గ మీద మచ్చ ఉంది, ముక్కు మీద కాయ ఉంది, కంటి మీద కురుపు ఉంది, లేదా నల్లగా ఉన్నాము ఇలా అనుకున్నాం అనుకోండి, మనకి అవే ఆ లోపాలే కనిపిస్తాయి. లేదు నాకే నేను బాగున్నాను, నాకే మనకి మనం నేను బాగున్నాను నాకేంటి, అవతల వాళ్ళతో కంపేర్ చేసుకోకుండా మనకి మనం బాగున్నాం అనుకోండి, మనం అద్దంలో మనం బాగా కనపడతామా కనపడమా? అంతే కదండి. ఇంట్లోనే చాలామంది ఒంటరి ఆడవాళ్ళు ఉంటారు, చాలామంది ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. భార్య భర్త ఎవరు గతించినా ఇంకొకళ్ళు ఒంటరి వాళ్ళు ఉంటారు. లేదు ఇద్దరు ఉన్నా పెద్దవాళ్ళు ఉంటే ఇద్దరు ఉన్నా కూడాను ఎంతో చక్కగా ముందుకి వెళ్ళాలి అంటే ఇలాంటివన్నీ చెయ్యండి. యూట్యూబ్లో మనకి యూట్యూబ్ అనే ప్లాట్ఫాము అంటే తప్పులు చేయకుండా, ఎవరిని క్రిటిసైజ్ చేయకుండా మన పని మనం చేసుకుంటూ మనకి మనకు వచ్చిన విద్యను మనం నలుగురికి చెప్పుకుంటూ చూసుకుంటూ వెళ్తే గ్యారంటీగా మనకి ఎంత మానసిక ఆనందం ఉంటుందో మీరు ఎవరైనా ప్రయత్నం చేసి చూసిన తర్వాత కామెంట్లో పెట్టండి. ఊరికనే ఇంట్లో కూర్చొని ఇప్పుడు చదువుతున్నారు, నా నా చాలామంది చూస్తున్నారు, వింటున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. ఆ పెట్టిన ప్రతి ఒక్కరికి నేను అంటా, మీలో కూడా ఒక కళ ఉంది, ఆ కళను బయటికి పెట్టండి. బయట పెట్టి మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఇలా ఉంటే మన ఆత్మవిశ్వాసాన్ని మనమే కాపాడుకోగలిగిన వాళ్ళం. ఆత్మవిశ్వాసం నమ్మకం లేదనుకోండి, మనలో ఉన్న టాలెంట్ కూడా బయటికి రాదు, ఇంకా అలాగే అణగదొక్కిస్తుంది. ఆ టాలెంట్ని భయంతో పిరికితనంతో నమ్మకం లేకపోబట్టి మన టాలెంట్ని మనలోనే ఉంచుకోగలరు, ఉంచే మనం ఎక్కడైనా విజయం సాధించగలుగుతాం అన్నమాట. అయ్యో ఇన్నాళ్ళు టైం వృధా అయిపోయింది, ఇంకా నా టైం మొదలైంది, నేను చెయ్యగలను అని మొదలు పెట్టండి. ఎప్పుడైతే మనం మనల్ని నమ్ముతామో ఆ రోజు నుంచే మన అసలు అసలైన జీవితం మొదలవుతుందండి. ఎప్పుడే కూడా ముందు మనల్ని మనం నమ్మడం మొదలు పెట్టాలి. మన వయసు ఏదైనా, మన స్థితి ఏదైనా మేము అద్భుతం అనుకోండి, అప్పుడు మనల్ని మనం నమ్మామనుకోండి, ప్రపంచం కూడా మనల్ని నమ్మ. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న మాటలు. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. ఇవాళ నుంచి మీరు ఎవరైనా విన్న నా కామెంట్, నా వీడియోలు విన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకున్న టాలెంట్, కొంతమంది పద్యాలు, పాటలు, కోట్లు, అల్లికలు, ముగ్గులు వేయడం, వంటలు వండడం, ఏదో ఒకటి చేసి పెట్టండి. ఇది నేను అడిగాను కదా రామాయణంలో క్వశ్చన్, రావణుడు ఎవరి దగ్గర తపస్సు చేసాడు అని అడిగాను. బ్రహ్మదేవుడి వద్ద తపస్సు చేశాడు అన్నమాట. నిన్నటి ప్రశ్నకి జవాబు. ఇవాళ ఏంటంటే మనం తల్లి పిల్లల గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం కదా, దాని మీద ప్రశ్న అడుగుతాను. చిన్న చిన్న ప్రశ్నలు ఇవాళ నుంచి ఒక ఐదు ఆరు ప్రశ్న, ఐదు ఐదు రోజులు అలా ఒక వారం అంతా ఒక ఈ ప్రశ్న అడుగుతాను. ఇవాళ ప్రశ్న ఏంటంటే, తల్లి మొదటి ఉపాధ్యాయురాలు అని మనకి ఎవరు చెప్పారు? ఈ మాటను ఎవరు చెప్పారు? జాగ్రత్తగా వినండి. తల్లి మొదటి ఉపాధ్యాయురాలు అని మనకి ఈ మాటను మొట్టమొదటిగా ఎవరు చెప్పారో జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.